ఎరిగిన సర్వోన్నతుడైన దేవుడు రోజు మన మధ్యలో ఉంటున్నాడు. అందరూ కళ్ళు మూసుకోవాలండి, ఎవరు దిక్కులు చూడకుండా ఆకాశం వైపు చేతులెత్తి రెండు చేతులు చాప ఆకాశం వైపు చూచినప్పుడు ఆకాశపు మండలమును చీల్చుకొని అత్యున్నత సింహాసనమగు దేవుడు పరిశుద్ధ ఆహ్వానించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? కళ్ళు మూసుకొని దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం. అయ్యా, ఈ దినము ఈ విధంగా ఈ యొక్క సువార్త సభలో నిలబడుటకు, కూడుకొనడానికి నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు. నోరు తెరిచి నోరు తెరిచి అడగండి. రెండు చేతులు పైకెత్తి కొద్ది నిమిషాలండి. రెండు చేతులు పైకెత్తినప్పుడు మనకు మనము దేవునికి సమర్పించుకున్నాం. యేసయ్యా, మమ్మల్ని దర్శించండి ప్రభువా. మా కొరకు నీవు రక్తమును చిందించావు కదా ప్రభువా. మా కొరకు సమస్త భారమును, పాప భారమును మోసినావు కదయ్యా. అయ్యా, మాకు ఇటువంటి స్వేచ్ఛ జీవితాన్ని అనుగ్రహించావు కదయ్యా. ఇంకా ఈ యొక్క అంత్య దినాలలో ఈ సువార్త సభలో మరొక్కసారి నిలబడడానికి, నీ శ్రేష్టమైన మాటలు వినడానికి, కొద్ది నిమిషాలు మిమ్మల్ని ఘనపరచడానికి నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనాలయ్యా. మనసు పూర్తిగా ఎవరైతే దేవుని ఘనపరుస్తారో, ఎవరైతే దేవుని స్తుతిస్తారో అట్టి వారి మీద పరిశుద్ధాత్మ దేవుడు ఆవరించబడడానికి సిద్ధంగా ఉన్నాడు. వారందరి మీద దేవుని సన్నిధి బలముగా దిగి రాబోతుంది. నీవు మనసు పూర్తిగా పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో దేవుని మహిమపరచు. దేవుని కనులంట ఎవరెవరు నన్ను ఆరాధిస్తున్నారు యథార్థముగా, ఎవరెవరు నన్ను స్తుతిస్తున్నారో, ఎవరెవరు యథార్థముగా వారి యొక్క హృదయాలను నాకు అప్పగించుకుంటున్నారో అట్టి వారి మీద వెతుకుతున్నాయట దేవుని కనులు. ఈరోజు దేవుని యొక్క దృష్టి నీ మీద ఉన్నప్పుడు నీ హృదయ భారం ఏ విధంగా ఉంది?